అభివృద్ధికి చిరునామాగా ఉండాల్సిన రాష్ట్రం వైకాపా పాలనలో గంజాయికి కేంద్రంగా మారింది. పదిహేనేళ్ల ప్రాయం నుంచే యువతకు అలవాటుగా మారుతూ విద్యా సంస్థలను ముంచెత్తుతోంది. ఒకప్పుడు గంజాయి దొరకడమంటే గగనం, కానీ ఇప్పుడు ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చినంత సులభం. జగన్ ప్రభుత్వం అసమర్థత, చేతగానితనంతో నాలుగున్నరేళ్లగా ఆ వీధి ఈ రోడ్డు అనే తేడా లేకుండా ప్రతి చోట నిత్యావసర వస్తువులా దొరుకుతోంది. విశాఖ మన్యం నుంచి ఏటా దాదాపు పదివేల కోట్ల రూపాయల విలువైన గంజాయి రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలతో పాటు దేశ విదేశాలకు తరలుతోందని అంచనా. జాతీయ, అంతర్జాతీయ మార్కెట్లోకి చేరేసరికి దాని విలువ ఇరవై ఐదు వేల కోట్ల పైనే ఉంటోంది. ఆంధ్రప్రదేశ్ కేంద్రంగా ఇంత భారీగా వ్యవస్థీకృత దందా సాగుతుంటే ఉక్కుపాదంతో అణచివేయాల్సిన జగన్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తోంది. మొక్కుబడి సమీక్షలు, అమలుకు నోచుకోని ప్రకటనలివ్వడం తప్ప నాలుగున్నరేళ్లగా కఠిన చర్య ఒక్కటంటే ఒక్కటీ చేపట్టలేదు. పాలకుల నిర్లక్ష్య వైఖరితో ఏపీతో పాటు సరిహద్దు రాష్ట్రాలకు గంజాయి ఇప్పుడు పెను సవాలుగా మారింది. రాష్ట్రంలో గంజాయి సాగు, నిల్వ, అక్రమ రవాణా కొండంత ఉంటే పట్టుబడేది గోరంత మాత్రమే. ఖచ్చితమైన సమాచారంతోనో లేక సాధారణ వాహనాల తనిఖీల్లో భాగంగానో దొరికితేనే దొరికినట్లుంటుంది. కానీ సెబ్, పోలీసులు నిఘా పెట్టి ప్రత్యేక ఆపరేషన్లతో పట్టుకునేది నామమాత్రంగా ఉంటోంది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్యలో దాదాపు ఆరు వందల యాభై కోట్ల విలువైన ఐదు లక్షల ముప్పై మూడు వేల కిలోల గంజాయి ఏపీలో పట్టుబడింది. విశాఖ మన్యం నుంచి ఏటా లక్షలాది కిలోల గంజాయి సరఫరా అవుతుంటే పోలీసులు పట్టుకునేది రెండు శాతమైనా ఉండటం లేదు. సరుకు మన్యం దాటి రాకుండా కట్టడి చేయడంలో జగన్ ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. తెలంగాణ పోలీసులు ఏపీలోకి వచ్చి మరీ ఇక్కడ గంజాయి స్మగ్లర్లను పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది రాష్ట్రానికి సిగ్గుచేటనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
బయట రాష్ట్రాల్లో ఉన్నటువంటి పెట్టుబడిదారులు కోట్లాది రూపాయలు తీసుకొచ్చి అక్కడ గిరిజనులు పేదరికాన్ని ఆసరాగా చేసుకుని పెద్ద ఎత్తున పెట్టుబడి పెట్టిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిఘా వైఫల్యం కారణంగా బయట రాష్ట్రాల నుండి వచ్చినటువంటి వారిని అరికట్టడంలో పూర్తిగా విఫలమవుతుంది. కేవలం అమాయక గిరిజనులపైనే రాష్ట్ర ప్రభుత్వం జులుం చూపిస్తుంది. గంజాయి నిర్మూలన కోసం రాష్ట్ర ప్రభుత్వం ఐపీఎస్ ఆఫీసర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఆపరేషన్ పరివర్తన్ మిషన్ పూర్తిగా విఫలమైంది. ఆపరేషన్ పరివర్తన్ టీం ఉందో అది గతంలో పది సంవత్సరాల క్రితం పట్టుబడిన పాత స్టాకును కాల్చేసి పెద్ద ఎత్తున మేము గంజాయిని పట్టుబడినాం, పెద్ద ఎత్తున మేము గంజాయిని పూర్తిగా నిర్మూలించడానికి చర్యలు తీసుకుంటున్నామని కేవలం బూటకపు ప్రకటనలు చేస్తున్నారు తప్పితే ఎక్కడ కూడా క్షేత్రస్థాయిలో గంజాయి నిర్మూలనలో వైసీపీ ప్రభుత్వం చిత్తశుద్ధి కనపడటం లేదు.
గంజాయి మాఫియా రాష్ట్రాన్ని కబళించేస్తుంటే జగన్ ప్రభుత్వం మాత్రం కొరియర్లపైనే కేసులు పెడుతూ సరిపెడుతోంది. దేశంలో ఎక్కడ గంజాయి పట్టుబడినా దాని మూలాలు అత్యధిక సందర్భాల్లో మన రాష్ట్రంలోనే ఉంటున్నాయి. ఈ నెట్వర్క్ను ఛేదిస్తేనే మత్తు వ్యాప్తికి అడ్డుకట్టపడుతుంది. కానీ గత నాలుగున్నరేళ్లుగా ప్రభుత్వం అటువంటి ప్రయత్నాలేమీ చేయలేదు. గంజాయిని కట్టడి చేయాల్సిన సిఐడిలోని నార్కోటిక్స్ విభాగం చోద్యం చూస్తోంది. నాలుగున్నరేళ్లలో ఒక్కటంటే ఒక్క ముఠాను పట్టుకోకపోవడం వారి పనితీరుకు అద్దం పడుతోంది.
అధికార పార్టీకి గిట్టని వారు, రాజకీయ ప్రత్యర్థులు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టేవారిని అక్రమ కేసులతో వేధించడంలో తలమునకలైతే ఇక గంజాయి కట్టడికి సమయం ఎక్కడిదనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఇతర రాష్ట్రాల నుంచి ఏపీలోకి మద్యం అక్రమ రవాణా కాకుండా నియంత్రించేందుకు ఏర్పాటు చేసిన స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో కేంద్రాలకే గంజాయి సహా ఇతర మాదక ద్రవ్యాల కట్టడి బాధ్యతలను అప్పగించారు. ఇసుక అక్రమ రవాణా, నాటుసారా, జోదం, గుట్కా, ఎర్రచందనం స్మగ్లింగ్ నియంత్రణ తదితర బాధ్యతలు కూడా ఈ విభాగమే చూస్తోంది. ఇది పేరుకే తప్ప ప్రత్యేకంగా గంజాయి కట్టడిపై శ్రద్ధ చూపిన దాఖలాలు లేవు.
డ్రగ్స్ స్కూల్స్ లో హాస్టల్ చేరుతా ఉంది. వాటి మీద అధికారులు దృష్టి పెట్టడంలో విఫలమవుతా ఉంది. ప్రభుత్వం కూడా దానిలో దృష్టి పెట్టడం విఫలమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకి సరి అయిన అవగాహన మీటింగులు గాని సదస్సులు గాని నిర్వహించి డ్రగ్స్ కోసము చెప్పే పరిస్థితి ప్రభుత్వం లేదు. ఇటు అధికారులు కూడా ఆ చొరవ తీసుకునే పరిస్థితి ఎక్కడ కూడా కనిపించట్లేదు. డ్రగ్స్ నియంత్రణ మేము చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చాలా గొప్పలుగా చెప్తా ఉంది. కానీ ఈ రోజు విద్యార్థులు చదువుకున్నటువంటి ఆశ్రమాల్లోనే డ్రగ్స్ చేరుతున్నటువంటి పరిస్థితి ఉంది. గంజాయి చేరుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
పాఠశాల, కళాశాల, విశ్వవిద్యాలయాల్లో అనేక విద్యా సంస్థల్లో ఈరోజు మత్తు ద్రవ్యాలకు, డ్రగ్స్కి ఈరోజు అడ్డగా మారు మారుతున్నటువంటి సందర్భాలు మనం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తున్నాం. విద్యార్థులందరూ ఈరోజు తప్పుదోవ పట్టి అనేక మంది బంగారు భవిష్యత్తును కోల్పోతున్నారు. గత రెండేళ్ల క్రితం పాడేలో ఉన్నటువంటి పాఠశాలలో కూడా మత్తు ద్రవ్యాలు తీసుకున్నటువంటి వ్యక్తిని విద్యార్థులు వెలుగులోకి రావడం జరిగింది. అదేవిధంగా విశాఖపట్నంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయంలో కూడా గతంలో డ్రగ్స్ కలకలం రేపడం జరిగింది. అయితే ఇటువంటి ఇంటి సంఘటనలు జరుగుతున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు నియంత్రించకపోవడం, విద్యార్థుల్లో అవగాహన కల్పించకపోవడం ఎందుకు విఫలమవుతుందని ఈరోజు ఏబీపీ ప్రశ్నిస్తుంది.
గంజాయిని అరికట్టడం, స్మగ్లర్లను పట్టుకోవడంలో చేతులెత్తేసిన జగన్ సర్కార్ రాజకీయ ప్రత్యర్థులపై కక్ష సాధింపులకు ప్రతిపక్ష పార్టీల నాయకులు, కార్యకర్తలను వేధించేందుకు వారిపై అక్రమంగా గంజాయి కేసులను ప్రయోగిస్తోంది. మాజీ మంత్రి వైకాపా ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డిపై విమర్శలు చేసినందుకు గాను ఒంగోలుకు చెందిన సుబ్బారావు గుప్తాపై గంజాయి కేసు బనాయించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతిపక్ష పార్టీల నాయకులను పోటీ చేయనివ్వకుండా అడ్డుకునేందుకు పలువురిని మత్తు పదార్థాలకు సంబంధించిన కేసులు పెడతామని బెదిరించారు. రాష్ట్రంలో నాలుగు లక్షల అరవై నాలుగు వేల మంది గంజాయికి బానిసలయ్యారు. వారిలో పది నుంచి పదిహేడేళ్లలోపు వారు ఇరవై ఒక్క వేల మంది ఉన్నారు. బాలల్లో గంజాయి వినియోగం ఎక్కువగా ఉన్న రాష్ట్రాల జాబితాలో ఆంధ్రప్రదేశ్ పన్నెండవ స్థానంలో ఉంది. రాష్ట్రంలో ఇరవై లక్షల పంతొమ్మిది వేల మంది మాదక ద్రవ్యాల వ్యసనపరులు ఉండగా వారిలో పదిహేను పాయింట్ ఏడు సున్నా శాతం మంది అంటే మూడు లక్షల పదిహేడు వేల మంది బాలలున్నారు. రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిదిలో అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఐదు కిలోలు, రెండు వేల ఇరవైలో లక్ష ఆరు వేల నలభై రెండు కిలోలు, రెండు వేల ఇరవై ఒకటిలో లక్ష తొంభై ఒక్క వేల ఏడు వందల పన్నెండు కిలోలు, రెండు వేల ఇరవై రెండులో లక్ష అరవై తొమ్మిది వేల రెండు వందల ఒక్క కిలోలు అంటే నాలుగేళ్లలో మొత్తం ఐదు లక్షల ముప్పై మూడు వేల ఆరు వందల ఇరవై కిలోల గంజాయిని పట్టుకున్నారు.
గంజాయి సహా అన్ని రకాల మాదక ద్రవ్యాల కట్టడి కోసం గతేడాది మే నెలలో తెలంగాణలో యాంటీ నార్కోటిక్స్ బ్యూరోని ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. కొద్ది నెలల్లోనే అది మంచి ఫలితాలు ఇచ్చింది. గోవా తదితర రాష్ట్రాలకు వెళ్లి ఆపరేషన్లు నిర్వహించి డ్రగ్స్ ముఠాల సూత్రధారులను అదుపులోకి తీసుకున్నారు. దీన్ని గ్రేహౌండ్స్, ఆక్టోపస్ తరహాలో ప్రత్యేక విభాగంగా తీర్చిదిద్దాలని ఇటీవల ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. అదనపు డీజీపీ స్థాయి అధికారిని దానికి అధిపతిగా నియమించారు. ఏపీలోనూ గంజాయి కట్టడి కోసం ఇలాంటి ప్రత్యేక విభాగం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది.